హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఈ సీజన్లో విరివిగా దొరికే టమాటాలతో టమాటో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ఇది ఇన్స్టంట్ నిల్వ పచ్చడి అండి. పేరుకే ఇన్స్టంట్ కానీ 6 నెలల పైనే నిల్వ ఉంటుంది. ఈ tamatapachadi చేసుకోవడానికి మనం టమాటోలని ఎండపెట్టాల్సిన పని లేదు, ఊరేయాల్సిన పని లేదు, అలాగే ఉడికించాల్సిన పని కూడా లేదు. ఎలాంటి ఎక్స్ట్రా పని లేకుండానే ఈ ఇన్స్టంట్ నిల్వ పచ్చడిని మనం ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి పెట్టి చూశారు అంటే ఇంత ఈజీ నా టమాటా పచ్చడి చేసుకోవడం అని మీరే ఖచ్చితంగా అంటారు. రండి మరి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను 1 కేజీ వరకు టమాటోస్ని తీసుకున్నానండి. కొంచెం గట్టిగా ఉన్నవి చూసి తీసుకొచ్చుకోవాలి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని పొడిగుడ్డతో తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని తీసుకోండి. వీటికి ఎలాంటి వాటర్ కానీ తడి కానీ ఉండకూడదు. ఈ విధంగా పొడిగా ఉన్న టమాటోలని వీడియోలో చూపిస్తున్న విధంగా 1 ఇంచ్ లెంత్తోని నీట్గా కట్ చేసుకోండి. అన్ని టమాటోస్ని కూడా ఈ విధంగానే కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ విధంగా టమాటోస్ అన్నింటినీ చక్కగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఈ 1 కేజీ టమాటోస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న టీ గ్లాస్తో సాల్ట్ని కొలిచి తీసుకుంటున్నానండి. ఈ టీ గ్లాస్ నిండుగా సాల్ట్ వేస్తున్నాను. ఇది నిల్వ పచ్చడి కాబట్టి సాల్ట్ కాస్త ఎక్కువే పడుతుంది. ఇదే గ్లాస్తో కారాన్ని కూడా కొలుచుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు కారం తీసుకుంటున్నాను. మీరు ఇంత కారం వద్దు అనుకుంటే ఓన్లీ 1 గ్లాస్ వరకు కారం తీసుకోండి. కానీ నేను వేసిన ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయి. కారం తక్కువగా తినేవారు మాత్రం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోండి. మనం వేసిన ఉప్పు కారం టమాటో ముక్కలకి పట్టేలాగా ఒకసారి స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని ఒకసారి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో వేయడం కోసం జీరా మెంతి పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారపెట్టుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇవన్నీ కలిపి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలలో ఇందాక మిక్సీ పట్టుకున్నటువంటి మెంతి జీరా పౌడర్ని వేసుకొని చక్కగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని నెక్స్ట్ డే వరకు దీనిని ఊరనివ్వండి. ఎందుకంటే ఒకరోజు ఊరిన తర్వాత మనం పోపు వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ డే చూపిస్తున్నానండి నేను. చూస్తున్నారు కదా, మన tamatapachadi ఉప్పు కారాన్ని పీల్చుకొని చక్కగా ఊరిపోయింది కదా. నేను ఈ టమాటా పచ్చడిని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఒక పార్ట్ని బాక్స్లోకి తీసుకున్నాను, దానిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ మిగిలిన హాఫ్ పార్ట్ని పోపు వేసుకుంటున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే 6 నెలల పైనే నిల్వ ఉంటుందండి. బయట పెట్టినా కూడా 2-3 నెలల పైనే నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీరా వేసుకొని అవి ఫ్రై అయ్యాక మాత్రమే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోండి. ఇందులోనే 2-3 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. అలాగే 2-3 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని వీటినన్నింటినీ చక్కగా ఫ్రై చేయండి. ఇంగువ వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఈ టైంలోనే చిటికెడు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారపెట్టుకోండి. పోపు మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే మనం పచ్చడిలో యాడ్ చేస్తామండి. మనం తీసుకున్నటువంటి పచ్చడిలో కచ్చపచ్చగా దంచుకున్న గుప్పెడు వెల్లుల్లిని వేసుకోండి. ఇందులోనే మనం చల్లార పెట్టుకున్నటువంటి పోపును కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ పచ్చడిని మనం ఒక్కరోజు వరకు ఊరపెట్టుకున్నాం కదా అండి, ఉప్పు కారం సరిగ్గా పట్టడం కోసం ముక్కలకి. ఒకరోజు టైం లేని వాళ్ళు ఇన్స్టెంట్గానే పోపు వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ బంధువులు వచ్చినప్పుడు కానీ పచ్చడితో మనకు అవసరం ఉంటుంది కదా, ఆ టైంలో ఈ విధంగా ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు. అంతే అండి. ఒకసారి పోపు మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసుకున్నారు అంటే మన ఇన్స్టంట్ tamata nilvapachadi రెడీ అండి. చూశారు కదా, టమాటో నిల్వ పచ్చడి చేయడం ఇంత ఈజీనా అనిపిస్తుంది కదా. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.